మన సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, సార్, సర్పంచ్ ఎన్నికలలో, వార్డ్ మెంబర్ ఎన్నికలలో డిపాజిట్ వెనక్కి రావాలంటే ఎన్ని ఓట్లు రావాలి అని అడుగుతున్నారు. ఫస్ట్ డిపాజిట్ గురించి తెలియాలి మీకు. మనం నామినేషన్ వేసేటప్పుడు గవర్నమెంట్కి చెల్లించేటువంటి ఫీ ఏదైతుందో దాన్ని డిపాజిట్ అంటాం. సర్పంచ్కి ఉంటుంది, వార్డ్ మెంబర్కి ఉంటుంది, ప్రతి ప్రజాప్రతినిధికి డిపాజిట్ అనేది ఉంటుంది. మరి అది వెనక్కి రావాలంటే మన పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం ఓడిపోయిన వాళ్ళకు వెనక్కి ఇస్తారు. ఆ ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎన్ని ఓట్లు రావాలంటే, సపోజ్ ఒక ఊర్లో 600 ఓట్లు ఉన్నట్టయితే దాంట్లో 100 ఓట్లు రావాలి. అంటే 1/6 పోలై చెల్లిన ఓట్లలో 1/6 ఓట్లు అభ్యర్థికి వచ్చినట్టయితే అప్పుడు డిపాజిట్ అనేది వెనక్కి తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. మీరు ఆల్రెడీ నామినేషన్ వేసేటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్తో సహా నింపుంటారు కదా, దాంట్లో మనకి డిపాజిట్ అనేది వెనక్కి వస్తుంది. ఓకే, ఒకవేళ మీకు 1/6 ఓట్లు రాలేదనుకోండి, పోలై చెల్లిన ఓట్లలో 1/6 అంటే 1/6 అంటే 6 ఓట్లు ఉంటే ఒక్క ఓటన్నా పడాలి అని దాని యొక్క అర్థం అన్నమాట. 600 ఉన్నాయనుకోండి మీ ఊర్లో, 100 ఓట్లన్నా పడాలి. సో అవి కూడా రాకపోతే డిపాజిట్ అనేది వెనక్కి రాదు. మీరు అప్పుడప్పుడు టీవీలలో చూస్తూ ఉంటారు, ఫలానా అభ్యర్థి యొక్క డిపాజిట్ గల్లంతయింది, గల్లంతయింది, గల్లంతయింది అని చూపిస్తూ ఉంటారు. డిపాజిట్ గల్లంత అంటే కనీస ఓట్లు 1/6 వంతు ఓట్లు రాలేదు అని అర్థం. అన్ని ఓట్లు వచ్చినప్పుడు డిపాజిట్ అనేది వెనక్కి వస్తుంది.